సుమాంజలి. ఈ పద్యములో లోభి యొక్క పిసినారి గుణాన్ని వర్ణించబోతున్నాను. దానము చేయనీరని అధార్మిక సంపదలుండి ఉండినన్ దాని పలాయనంబగుట తథ్యము, బూరుగుమానుగాచినన్ దాని ఫలంబులూరక వృధా పడిపోవే ఎండి గాలిచే గానలలోన ఏమిటికి గాక అభోజ్యములౌట భాస్కర. దానము చేయనీరని అధార్మికు సంపదలుండి ఉండినన్, దానము చేయనటువంటి ఆ పిసినారి వానికి సంపద డబ్బు అనేది ఉన్నా కూడా అది ఏమవుతుందంటే దాని పలాయనంబగుట తథ్యము, కొన్నాళ్ళకి ఆ సంపద అనేది నశించిపోవడం అనేది తథ్యము అంటే నిజము సుమా. అది ఏ విధముగా అంటే బూరుగుమానుగాచినందాని ఫలంబులూరక వృధా పడిపోవేయండి గాలిచే కానలలోన ఏమిటికి గాక అభోజ్యములౌట భాస్కర. బూరుగుమాను రమ్యమైనటువంటి పండ్లను కాస్తూ ఉంది, అందమైన పండ్లని, కానీ అవి అభోజ్యములు అంటే తినడానికి పనికిరావు. కాబట్టి ఎందుకు ఏమిటికి గాక అంటే ఎందుకు ఉపయోగము లేకుండా గాలిచే అంటే కానలలోన అడవుల్లో ఎండి ఎండకి ఎండి గాలి వలన రాలిపోయి వృధాగా పోతాయి. అదేవిధంగా పిసినారివాడు సంపాదించిన ధనము కూడా ఆ విధముగానే వృధాగా పోతుంది అని దీని యొక్క భావము. ధన్యవాదములు.